హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫస్ట్గా వెండి ధర చూద్దాం. ఈరోజు వెండి ధర చూసినట్లయితే ఒక కేజీ 90,200 పలుకుతుంది. నిన్నటి ధర ఒక కేజీ వెండి 90,000కుంటే ఈరోజు ధర 90,200 ఉంది. ఇప్పుడు బంగారం ధర ఎలా ఉందో చూద్దాం. 22 క్యారెట్లు 8 గ్రాములు వచ్చేసి ఈరోజు ప్రైజ్ వచ్చేసి 53,000 ఉందండి. 10 గ్రాములు అయితే మనకు ప్రైజు 66,250 రూపాయలు ఉందండి ఈరోజు. ఒక గ్రాము బంగారం చూసినట్లయితే 6,625 రూపాయలు ప్రైజ్ ఉందండి ఈరోజు. స్వచ్ఛమైన 24 క్యారెట్ల బంగారం ధర అయితే 10 గ్రాముల ప్రైజ్ వచ్చేసి మనకు 72,280 రూపాయలు ఉందండి టుడే ప్రైజ్. అదే 1 గ్రామ్ చూసినట్లయితే 7,228 రూపాయలు ఉందండి ఈరోజు ప్రైజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని ఒక లైక్ చేసి షేర్ చేయండి.